Hi friends, welcome back to my channel. ఈరోజు సండే స్పెషల్గా నాన్ వెజ్ కాదండి, స్వీట్ చేసి చూపిస్తాను, చూసేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేయబోయేది సగ్గుబియ్యం pesarapappu paayasam. దీనికోసం అని చెప్పి ఒక కప్ సగ్గుబియ్యానికి ఒక కప్ పెసరపప్పు తీసుకొని రెండింటినీ కూడా ఒక రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈలోపు బౌల్ పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని అది కాస్త మరిగిన తర్వాత వాటర్ బాయిల్ అవుతున్న టైంలో నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. సగ్గుబియ్యం ముందుగా వేయటం వలన ఇవి ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగానే సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి. సగ్గుబియ్యం మనకి జిగురుగా తయారవుతాయి కదా ఉడికేటప్పటికి, అలా అవ్వకుండా ఉండాలి అంటే ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుంటే కనుక ఆ స్టిక్కీనెస్ అనేది రాకుండా ఉంటుంది. ఇక పెసరపప్పును కూడా కడిగి క్లీన్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఈ సగ్గుబియ్యం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత పెసరపప్పు వేసుకోవాలి. అయితే మా ఇంట్లో సగ్గుబియ్యం అలా బాల్స్గా ఉంటే ఇష్టపడరు కాబట్టి ఇంకాస్త ఎక్కువ ఉడికించుకున్నాను. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికిన తర్వాత పెసరపప్పు వేసేసుకొని ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకుంటే పెసరపప్పు ఈజీగా ఉడికిపోతుంది. పెసరపప్పు ఉడికిన తర్వాత ఇప్పుడు పాలు పోసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మిల్క్ మేడ్ ఉంటే మిల్క్ మేడ్ ట్రై చేయండి, ఇంకా బాగుంటుంది. నేనైతే నార్మల్గా ఇంట్లో అప్పటికప్పుడు స్వీట్ ఏం లేదని చెప్పి చేస్తున్నాను. నైట్ డిన్నర్కి బదులుగా ఈ పాయసం తీసుకుందామని సింపుల్గా ట్రై చేశాను. ఏదైనా డెజర్ట్ చేసుకోవాలి అంటే అకేషనల్గా డెజర్ట్ కావాలి అనుకుంటే ఇదే సగ్గుబియ్యం పాయసానికి మనం మిల్క్ మేడ్ వేసుకుంటే టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుందండి. క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుంది. సో నార్మల్గా ఇంట్లో చేసుకునేటప్పుడు ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు పాలు వేసుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. ఇవి కాచి చల్లార్చిన పాలు అయితే మరిగించాల్సిన అవసరం లేదు, లేదు పచ్చి పాలు అయితే ఒక ఐదు నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్వీట్ కోసం అని చెప్పి షుగర్ వేస్తున్నాను. షుగర్ అన్హెల్దీ తినము అనుకుంటే ఇదే ప్లేస్లో బెల్లం కానీ, తాటి బెల్లం కానీ, అలాగే పటిక పంచదార పౌడర్ కానీ, అలాగే ఎండు ఖర్జూరం పౌడర్ కానీ వేసుకోవచ్చు. ఇంకా హెల్దీగా కావాలి అని అనుకుంటే హనీ వేసుకోవచ్చండి. అయితే ఈ వేడి మీద తేనె వేయకూడదు కాబట్టి కాస్త చల్లారిన తర్వాత తేనె వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇంకా ఫ్లేవర్ కోసం అని చెప్పి ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది మామూలుగా ఇంట్లో అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాము. ఒంటికి చల్లదనంతో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పసిపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ముఖ్యంగా మనం ఉపవాసాలు చేసుకునే రోజుల్లో ఇలాంటిది తా తిని తీసుకోవటం వలన ఉపవాసానికి వల్ల వచ్చే హీట్ ఏదైతే ఉంటుందో అది ఒంటికి చేరకుండా ఉంటుంది. అలాగే కడుపులో చల్లగా ఉంటుంది. ఉపవాసం చేస్తున్నాం అనే ఫీలింగే ఉండదన్నమాట. సో ఎప్పుడైనా ఉపవాసం చేసే రోజుల్లో కూడా ఈ విధంగా మనం సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ సమ్మర్లో కనీసం వీక్లీ వన్స్ అయినా ఇది ట్రై చేయండి. ఖచ్చితంగా ఒంటికి చలవ చేస్తుంది. తినడానికి కూడా చాలా బాగుంటుంది టేస్ట్. సో సింపుల్గా నేనైతే బాదంతో గార్నిష్ చేశాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా ఉంటే వేసుకోవచ్చు.
సో ఇదండి ఇవాల్టి రెసిపీ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. తిరిగి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.